భర్త మీద వడ్డలమ్మ రేణుకమ్మ, నాకు పుట్టంగ పురుడు లేదు అమ్మలారో, నడవంగ నాగవెల్లి నాకు లేదు. ఇలా భద్రమ్మ మల్ల ఏలేదు దేవుడో, తండ్రి కాడ తప్పలేదు తప్పబాయేనా, నాకు కళ్ళ పెట్ట బాయిరాలు లేదు. రాజు రాజ బ్రహ్మదేవ చిన్నాయన, ఇలా రాజెట్ట రాజును రామారాయణో, నీ రాజ మీద మన్ను అయ్యా మన్ను అయ్యో, ఓ తల్లి పర్వతమ్మ పర్వతమ్మో, నీ పుట్టాకు పొగ పెట్టానా ఎమ్మడే, ఇలా ఒక్కట కోడళ్ళకమ్మ దేవుడే, ఒక్క రాజరాయణమ్మ భగవంతుడు మీద పడ్డది మిలమిల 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 దేవి. నా భర్త పోయినాక నేను ఉండేమిటి లేకేమిటి అనుకుంటది ఎల్లమ్మో ఎల్లమ్మ. అలనాడు భర్త ఉన్నని రోజులు భోగ్య భాగ్యాలు ఉంటాయి. భర్త చచ్చిపోయినాక ఈతలు ఉంటేనే ఇల్లు శృంగారం అంటారు, బడిలో పడి ఉంటే బడి పిల్లలు శృంగారం అంటారు. ఈత చెట్టు ఇల్లు కాదు ముంచుకున్నోడే మొగుడు కాదు, తాడి చెట్టు తల్లి కాదు తలుక్కున్నోడే మొగుడు కాదు. ఇలా నా భర్త నా ఎమ్మడి ఉంటే నాకెంత దేవుడు అనుకుంటే రేణుకా ఎల్లమ్మ ఇలా భర్త ఎమ్మడి పోతుంది. భర్త ఎమ్మడి పోతుంది. అమ్మవారు రేణుక బల బల ఎల్లమ్మనే పోతానే ఉన్నదా, అయ్యయ్యో నే నాదురా, నా వంతు మీద మన్నువయ్యా, వంతు మీద మన్నువయ్యా, అలకరా ఎల్లమ్మనే. జమదగ్ని గురుదేవుడు ముందర పోతుండు, ముందర రేణుకా ఎల్లమ్మ వెనకంగా పోతుంది, పిల్ల చింతామణి తల్లి కామజడు వెనకంగా పోతుండు. అచ్చాడబడి లోపల వెళ్ళిపోతున్నాను ఈడుకోక దగ్గర ఎక్కలేని దూపలైతే ఉన్నాయి. జమదగ్ని గురుదేవుని కాలింగాల మడుకాడు పోయిండు, మూడు దోశల నీళ్లు తాగిండు జమదగ్ని. అదిగే బాబా రేణుకా ఎల్లమ్మ ఊగాలి ఎండలు ఊపి కొడుతున్నాయి, రండి ఎండలు తెచ్చి కొడుతున్నాయి, రోకళ్ళ ఎండలు రోకళ్ళు కలుగుతున్నాయమ్మా. ఈడుకోక దగ్గర చిన్న బాలగుండు కాడు జమదగ్ని గురుదేవుడు రేణుకా ఎల్లమ్మ ఎడమ తొడ మీద నిద్రపోతూ ఉండంగా శివుడు తీసింది రేణుకా ఎల్లమ్మ బండకేసి కొట్టబడకల బండ పరపర పరపర బండ వల్లింది. బండ వలిగినప్పుడు బాబా రేణుకా ఎల్లమ్మ కాదన్న పట్టం కట్టకపోను వచ్చినవా, లేదన్న పట్టం లేకపోను వచ్చినవా, ఈ పట్టం ఎందుకు తీసుకొచ్చినావు బామా రేణుకా ఎల్లమ్మ? నాదా జమదగ్ని గురుదేవా, రాజ్యం ఏలుకుందాం, దేశం ఏలుకుందాం, సుఖో భయంగా ఈ కడిగేడు లోకిల్లో ఉందామయ్యా. ఇంటవు ఇంటవు రామా ఓయ్ శుభలో గురువు వదిన శంకుతో తీతో నాలుగు మీద నాలుగు అక్షంతరాలు వేసుకొని వచ్చినాక నాగవెళ్ళి ఆడుతున్నాను. ఆడవరకల్లా జమదగ్ని గురుదేవుడు రెండు పాపోళ్ళు ఇచ్చాడు. బాబా రేణుక ఎల్లమ్మ రాజ్యం మీద పెట్టు, రాజ్యం మేలుకో, దేశం మేలుకోమని చెప్పిండు. జమదగ్ని గురుదేవుడు ఏమని చెప్పిపోయిందంటే, ఇంట్లోకెళ్ళి వెళ్తుంటే ఇల్లాలి దీవనాడుతూ ఉండాలి, కడప దాడుతుంటే కన్న తల్లి దీవనాడుతూ ఉండాలి, అడిగేస్తుంటే ఆడవిల్ల దీవనాడుతూ ఉండాలి. ఇలా నువ్వు నాకు దీవనాడుతూ పెట్టు బాబాయ్ ఎల్లమ్మ, నేను సుఖభయంగా పోయేస్తానే బాబోయ్ ఎల్లమ్మ. బాబా జమదగ్ని గురుదేవ నాగా ప్రాణేశ్వర, ఎంతసేపు నా మంత్రం నేర్చేది ఎందుకు, మరణం అయితే సాధన నేర్చేది ఎందుకు, సచ్చడందుకయ్యా. ఇలా దీవనార్తి పెట్టమంటే సావు దీవన పెడితే బాబు అవిరేనుకుండే రంధ్రమైనట్టు బాబా. ఇలా నువ్వు అన్నవాడు తప్పదేమో, నా సావు నిజమైతదేమో బాబు. ఇలా నీ నాలుగన వచ్చ ఉంది, నువ్వు అన్నవాడు తప్పదు, నా సావు నిజమైతదేమో బాబు ఎల్లమ్మ. నాదా ప్రాణేశ్వర అద్దాన పడిపోతున్నా, నాకేమో నాలుగు వాళ్ళు చెప్పిపో నాదా ప్రాణేశ్వర నడిచ రేణుకా ఎల్లమ్మ అడిగినప్పుడైనా సరే బాబా రేణుకా ఎల్లమ్మ నీ వారి బొమ్మల సందు బంగారు బొట్టు ఉంటది, కురుమ బొమ్మల సందు కుంకుమ రేఖ ఉంటది, నాకు ఆపద రానే రాదు వచ్చే ఆపద రానే రాదు వచ్చినట్టయితే బాబా రేణుకా ఎల్లమ్మ నీ భారీ బొమ్మల సందు బంగారు పుట్టు కడగ తప్పిపోతుంది. రేణుకా ఎల్లమ్మ నీ చేతుకున్న శనగ గాజులు చెట్టున ఎగిరి కింద పడిపోతాయమ్మా, నీ కాలుకున్న మెట్టలు ధరగా రాలిపోతే బాబో. ఇంటి ముందర మల్ల వృక్షం పెడుతున్నా బాబా ఎల్లమ్మ, నాకు ఆపద రానే రాదు వచ్చినట్టయితే బాబా రేణుకా ఎల్లమ్మ మల్ల వృక్షం మొదలు మీదకైతే కొసలు కిందికైతాయి. ఇంటి ముందర నాలుగు నందులు పెడుతున్నా బాబా రేణుకా ఎల్లమ్మ తూర్పుకున్న నంది పరమట తిరుగుతుంది, పరమకున్న నంది తూర్పు తిరుగుతుంది. యా కాయల రోజున ఊరేనుగో కాయల రోజున దేవి నాయమ్మ కండకాల గాన వారే కారాలనే, ముండకాల గాన వారే కారాలనా, ఎలా మొగడు తెచ్చిన కాలం కూడా గారాలనే, సచ్చినోడి పేరు మీద దేవి ఎల్లమ్మ నువ్వు సచ్చాన పోన వల్ల నువ్వు దేవుడే, ఏడు వెలికి అన్నమైతే నువ్వు తినిపిస్తే కూర్చుంట బాబా ఓ రేణుకో, పోతున్న పోతున్న బాబా రేణుకమ్మ, యా నేను వెళ్ళిపోతూ ఉన్నా రేణుకమ్మో, యా నేను వెళ్ళిపోతూ ఉన్నా దేవిరాయమ్మ, యా నీ మీది భ్రమలల్లా నాకు తీరలేదు, నా మీది భ్రమలల్లా నీకు తీరలేదు. యా వల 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 జమదగ్గినే, యా వల పొయ్యబట్టరా పోయమ్మలారా. జమదగ్గిన గురుదేవుడు వల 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 వస్తున్నాడే అమ్మలారో. జమదగ్గిన గురుదేవుడు ఎత్తి చిన్నది వృక్షం పెద్దది కడకల్ల వృక్షం కాంచాల వారి కాంచాల వారి కింద కన్నెగోగుల పుట్ట ఉంది. పుట్ట కన్నా కడ ఏడు కన్నెలు ఎగురగొట్టిండు, సిరిసి కింద పెట్టిండు, సిరి పాదాలపై పెట్టిండు. ఘోరంగా ఘోరంగా తపస్సు పట్టినాడు జమదగ్గిన గురుదేవుడు. ఏమంటా ఉన్నాడైనా ఇట్లా కొన్ని రోజులు గడవంగా గడవంగా కంచి కుప్పల కూడా కార్తీకుడు పాపాన్ని పెట్టిన పండ్లతోట పండ్లతోట గాయించే వరకల్లా ఆ చక్ర బాణం వదిలిడు, భూచక్ర బాణం వదిలిన వరకల్లా బాణం వచ్చింది. ఎడమడొక్కల బాణం పడుతూ ఉన్నది. బాబా రేణుకా ఎల్లమ్మ నాడు దేవరాడు పెట్టమంటే సాగు దీవెన పెడితే నువ్వు అన్నమాట తప్పలేదు, నా సాగు నిజమైతుంది. నువ్వు రండ కల గంటలేవా, ముండ కల గంటలేవా, మొగడు తెచ్చిన కల గంటలేవా అనువరకల్ల రేణుకా ఎల్లమ్మ పట్ట మంచాల మీద రెండ కల గన్నది, ముండ కల గన్నది, మొగడు తెచ్చిన కల గన్నది రేణుకా ఎల్లమ్మ. అయ్యయ్యో రే దేవుడు, అయ్యయ్యో రే దేవుడా, ఎక్కడెళ్ళి పోదురా? మునిగింది మునిగింది నా ఇల్లు మునిగింది, ఇలా నా సంసారం మునిగింది, నా దేవుడు నాకు కాకుండా పోయిండు. నేను ఏ రాజ్యం వెళ్ళిపోదు, ఏ దేశం వెళ్ళిపోదు. అత్తమామ ఉంటే అత్తమామ సేవ చేసుకుంటే గట్టనన్న పుణ్యం దొరుకునేమో, కాదన్నోని చేసుకొని కన్నమ్మ బాధలు పడుతున్నా కదరా. ఓలా ఓలా రేణుకా, ఓలా పోస్తా ఉన్నదా. అయ్యయ్యో రే దైవమా. రేణుకా ఎల్లమ్మ కలకల కలకల కన్నీరు తీస్తుంది, నెత్తి గుద్దుకుంటుంది, ఛాతి గుద్దుకుంటుంది. ఇలా మునిగింది మునిగింది నా ఇల్లు మునిగింది, నా సంసారం మునిగింది, నేను ఏ రాజ్యం వెళ్ళిపోతున్నా అనుకున్నది. వలవల ఎల్లమ్మ వల పోతూ ఉన్నదంట. ఏమనుకుంటా ఉన్నది రేణుకా ఎల్లమ్మ? చెడిపోయిన బంగారం ఏమో అవసరం వాళ్ళ ఇంటికి పోద్ది, చెడిపోయిన బిడ్డ ఉంటేనేమో తల్లిగారి ఇంటికి వెళ్ళిపోద్ది. పుంటు కూర తిన్న పుట్టినీళ్ళు అంటారు, దైదంబలు తాగిన నా తల్లిగారి పట్నం అంటారు, ఏం పెట్టకుండా నా అమ్మగారి భగవాన్ గొప్ప అనుకుంటారు. కలకల రేణుకా ఎల్లమ్మ కన్నీరు తీసుకొని కైలాసం వచ్చింది. మైసాచి మండపంలో కూర్చుండు జంగమాదేవుడు. బిడ్డ రాగడ చూసిండు జంగమయ్య. తండ్రి మీద పడ్డది వలవల వలవల రేణుకా ఎల్లమ్మ ఒలపోసింది. కలకల కన్నీరు తీసినప్పుడైనా ఇలా నా బిడ్డ కాదన్నోని చేసుకొని కన్నమ్మ బాధలు పడుతుంది. సచ్చాన బోనం సంగతి చెప్తే ఇంకెన్ని బాధలు పడుతుందో. బిడ్డ రేణుకా ఎల్లమ్మ సచ్చాన బోనం నా సంగతి నా దగ్గర లేదు. బిడ్డ రేణుకా ఎల్లమ్మ కడియేడు లోగిల్లా మీ తల్లి పార్వతమ్మ సచ్చాన బోనం సంగతి ఎరక అన్నప్పుడు తల్లి మీద పిల్ల పడ్డది, పిల్ల మీద తల్లి పడ్డది. అరగంట సేపు ఊర పోసినారు. ఏడాదికి ఒక్కసారి మైసమ్మ బోనం, రేణుకా ఎల్లమ్మ సచ్చాన బోనం సంగతి నాకు తెలియదు. కింద పోయే సీమకు మీ నాయన అన్నదానం పెడతాడు, పైన పోయే పక్షికి మీ నాయన అన్నదానం పెడతాడు. మీ నాయన గట్టిగా పట్టుకో బిడ్డ రేణుకా ఎల్లమ్మ అన్నప్పుడు, ఆపదొచ్చినప్పుడు ఆదుకొని తండ్రి ఉండే వీటికి లేకే వీటికి తండ్రి దండరెట్టలు పట్టింది. దండరెట్టలు పట్టింది రేణుక ఎల్లమ్మ. దండరెట్టలు పట్టి రేణుక ఎల్లమ్మ ఏరిగంట పాదం తీసి ఎద మీద పెట్టింది రేణుక ఎల్లమ్మ. ఊపి దొక్కుతుంది జంగమయ్యనమ్మో. బిడ్డ, బిడ్డ రేణుకా ఎల్లమ్మ, ఆడిదానికి ఇంత మస్తియా? ఆడిదానికి ఇంత అహంకారమా? ఆడిదానికి ఇంత పొగరా? చేతిగాజులు పెట్టే శంకిడి కులం, మొల్లారం లేని మొండి కులం, కాలు మెట్ట పెట్టిన కయ్యాడి కులము. ఆడిదానికి ఇంత బలం ఉన్నట్టయితే కళ్ళ కలియుగ భార్య భర్తలు సంసారం చేసేది ఉన్నది. భార్య భర్తలు సంసారం చేసేది ఉన్నది. ఎంతసేపు ఉన్నా ఆడిదానికి ఇంత బలం ఉన్నట్టయితే ఆడిదానికి ఇంత ఎన్నడైనా మొగుడు బతకలేడు. ఆడిదానికి ఇంత బలం ఉన్నట్టయితే ఆడిదాని కింద మొగుడు బతకలేడు అనుకోని శాపన ఏమని పెడుతుండు జంగమాదేవుడు? నెలకొక్కనాడు నీ నెత్తి మాయాల నెలవారం ఉండాలి, బట్ట మాయాల పాండవకు దూరం ఉండాలి. నెలకొక్కనాడు నీ రక్తమంతా గంగపాలు కావాలి. నీ 72 కీళ్ళు ఒక్క దగ్గర పోయినాక ఎలా శాపనల్లా పెట్టినాడు జంగమయ్యా. శాపనల్లా పెట్టినాడు జంగమయ్యా. అలనాడు పెట్టిన జంగ మహాదేవుడు శాపన పెట్టిండు. ఈనాడు ఆడోళ్ళకి అదే శాపన కలిగిందే. అమ్మా, హరి రామ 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 రామ. బిడ్డ రేణుకా ఎల్లమ్మ, నీకు జరిగే సచ్చాన బోనం సంగతి చెప్తున్నానే. మూడు గంగలు కలిసిన కాడ దునకాల బిడ్డ రేణుకా ఎల్లమ్మ. ఎండ్రికాయ పెట్ట గుళ్ళు తీసుకురావాలి, మట్టి తీసుకురావాలి. మట్టి పార్వ చెయ్యాలి బిడ్డ రేణుకా ఎల్లమ్మ. దూసవారు ఒడ్లు తీసుకురావాలి. దూసవారు ఒడ్లు తీసుకొచ్చి మోసేతి అంచాలి, అరిచేతుల సారి పట్టాలి. నీ కంటి రెప్పలతోటి ఎలగాలి బిడ్డోయ్, నా బిడ్డోయ్.
కంటి రెప్పలతోటి ఎలగాల బిడ్డ రేణుక ఎల్లమ్మ, బోనానికి ఎసరెడికెళ్ళి తెస్తావు? నీ భర్తని యాది చేయాలి, నీ భర్తని యాది చేసినాక బిడ్డ రేణుక ఎల్లమ్మ కండ కడవగట్టాలి. ఆ కన్నీరు రావాలి, ఎసరు కావాలి బిడ్డ రేణుక ఎల్లమ్మ. నువ్వు అగ్గేడికెళ్ళి తెస్తావు బిడ్డోయ్, నా బిడ్డోయ్. సూర్య భగవాన్ వేడుకోవాలి. 7 రోజులు కొట్టిన ఎండ ఒకటే నాడు కొడుతుంది. మరి బండ మీద ఎల్లెరకలు వండుకోవాలి, గౌడ పొడి వేయాలి, రెండు సన్న పురుషాలు ఒక గౌడ పొడి వేయాలి. ఏడు కాడవల్లి నెత్తి మీద పెట్టుకొని రేణుకా ఎల్లమ్మ బోనం ఉడికినాక పసుపు కూడా లేని బోనం చేయరాదు, కుంకుమ పసుపు లేని బొట్టు పెట్టరాదు. మీ తమ్మిని మల్లికార్జున విలువాల బొట్టు అటు తీసుకోవాలి, బొట్టు పూజించుకోవాలి, బోనం లేపుకొని వెళ్ళిపోవాలి బిడ్డ. దేవతంగమే చెప్పినట్టు రేణుకా ఎల్లమ్మ చేసినది. అమ్మవారు రేణుకా వెళ్ళిపోతూ ఉన్నదా గురుడా. అమ్మ హరహర మహాదేవా, హరహర మహాదేవా, యా అమ్మవారురా, యా మేరులే బందా, దేవులే.
భూమి భూతాలే గలగల వరంగంగా, చుక్కల చంద్రులే, సూర్యుడు కలవారే, భూదేవయ్యా, ఆగల వరంగా, ఆ శివదత్తి గణాలంగా, చుక్కలు పుట్టంగా, ఉయ్యాల దూరా, ఊరలు పట్టంగా, ఆ గాయాల దూరా, ఆడలు పట్టంగా, ఆ దేవత ఎల్లంగా, అమ్మవారురా, పరిగెత్తు వచ్చేదా, వానవు వచ్చేదా, రాజు బాబులే, చుట్టాలే, తల్లి లేవంగా, తల్లి లేవంగా, బోనము లేవంగా, దేవత పూలే, గలగల వరకంగా, అమ్మవారురా, బోనము లేవంగా, దేవత ఎల్లంగా, అగల వందనా, అదిరి బలంగా, గోడలంగా దేవుడా.